పిఠాపురం నియోజకవర్గంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేందుర్తి జంక్షన్ నుండి కుమారపురం వరకు ఎన్నికల రోడ్ షో నిర్వహించారు. మండుటెండలను సైతం లెక్క చేయకుండా భారీ సంఖ్యలో అభిమానులు, తెదేపా, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు ప్రచారంలో పాల్గొన్నారు. చందుర్తి గ్రామ ప్రజలు, అభిమానులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. చందుర్తి గ్రామం నుండి Vannipudi junction, Kodavali, Veldurthi, Dontamuru, B Kothuru, P Thimmapuram, Gokivada, Jamulapalli, Narasingapuram, Ellenpuram, Kolanka, Viravada, Virava, Mangiturthi, Mallam, Jalluru, FK Palem, Kandarada మీదుగా కుమారపురం వరకు పవన్ కళ్యాణ్ రోడ్ షో సాగింది. మండుటెండలో వేల కొలది అభిమానులు కోలాహలంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పిఠాపురం మాజీ MLA SVSN Varma, TDP, Janasena, BJP కార్యకర్తలు పాల్గొన్నారు.
అది కానీ ఈ టైంలో అది పనే ఉందా?
చందుర్తి గ్రామ ఆడబిడ్డలకి, ఆడపడుచులకి, అక్క సోదరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. అందరికీ జనస్వాగతం పలికిన మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే మన కూటమి తరఫున తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా
రకాల సహకారం చేస్తా ఉన్నారు. మనందరం ఎంపీ, ఎమ్మెల్యే రెండు ఓట్లు దేనికెయ్యాలి? పవన్ కళ్యాణ్ ఓటేస్తా వాళ్ళందరూ కూడా చేతులు లేపండి. జై పవన్ కళ్యాణ్.
కోరుకుంటున్నాను. ఎందుకంటే ఓటు చీలితే బలమైన తెలుగుదేశం పార్టీకి నా మద్దతు ప్రకటిస్తున్నాను 2014 నుంచి.
నేను ఇలాంటి గత 40 సంవత్సరాల నుంచి ఆయన భుజాల మీద కట్టించిన అలాంటి కార్యకర్తలు ఉన్నారు మీ తెలుగుదేశం పార్టీకి. బలమైన నాయకులు వర్మ గారు లాంటి వాళ్ళు ఉన్నారు. నేను మాట్లాడినా వర్మ నాయకుల్ని చంద్రబాబు గారిని జైల్లో పెడితే నాకు ఒకటే అనిపించింది, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఒక కొత్త సిటీకి రూపకల్పన చేసిన వ్యక్తి, నిలబడ్డ వ్యక్తి, ప్రతి వ్యక్తితో విభేదాలు ఉండొచ్చు ఏ నాయకులతో అయినా సరే, కానీ ఇలా అన్యాయంగా అకారణంగా జైల్లో పెట్టించి ఆ ఏ జైలు అయితే ఆయన కట్టించాడో ఆ జైల్లో ఆయన పెట్టించిన దుర్మార్గుడు వైఎస్ జగన్. నేను ఒకటే వెళ్ళాను, లోపలికి పోయి ఒకటే అడిగాను, ఎలా ఉన్నారు సార్ అంటే ఆయన ఏం మాట్లాడాల. ఇది తప్పదు కదండి మనకి రాజకీయ ప్రాసెస్, మన తప్పులు చేయలేదు, నాకు భయం లేదు.